జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్రాశి జాతకుల యొక్క ఫలితాలు ఏమిటంటే, మారినప్పుడు గురుడు శుభ ఫలితాన్ని ఇస్తాడా, అశుభ ఫలితాన్ని కలగజేస్తాడా, వాటి గురించి మనం తెలుసుకుందాం. ధనుర్రాశి వారి గురుడు కలత్ర స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే ఏడవ రాశిలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే గురుడు శుభ ఫలితాలను కలగజేస్తాడు. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, గోచారీత్యా రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ స్థానాలలో గురుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు మరియు తను చూసే భావాలను కూడా శుభ ఫలితాలను కలిగజేస్తాడు అని. సప్తమ స్థానం ఏంది? కలత్ర స్థానం అంటే భార్యాభర్తల సంబంధించిన స్థానం. ఈ స్థానాన్ని చూడడం వల్ల, అంటే శుభ ఒక శుభగ్రహం చూడడం వల్ల వాళ్ళలో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. గొడవలు చికాకులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా కొంచెం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సామాజికమైన సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. పది మందిలో పలుకుబడి అనేది పెరుగుతుంది. బంధువుల సోదరుల యొక్క సహకారాలనేవి లభిస్తాయి. వివిధ రకాలైన ఆభరణాలను, పట్టు వస్త్రాలను కొనుగోలు చేస్తారు. పట్టుదలతో తలపెట్టిన పనులు అనేవి పూ పూర్తి చేస్తారు. పితృవర్గం వారితో సంబంధాలు అంటే పెదనాన్న, చిన్నాన్న వాళ్లతో మంచి సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. ప్రభుత్వ మూలకంగా అందవలసిన సహకారం అనేది లభిస్తుంది. బంధువుల, స్నేహితుల ఒక సహకారం లభించడం ద్వారా వారి ద్వారా జరగాల్సిన పనులు ఏమన్నా ఉంటే అన్నీ కూడా జరుగుతాయి. శరీర ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందంటే గురువు తన సప్తమ దృష్టి చేత ఆ ధనురాశిని చూడడం అంటే లగ్నాన్ని చూడడం ద్వారా ఆత్మవిశ్వాసం అనేది కొంత పెరుగుతుంది. పట్టుదలతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. లాభభావాన్ని కూడా వీక్షిస్తున్నాడు, అంటే అక్కడి నుంచి తన పదకొండవ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు కాబట్టి నష్టాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఏ పనులు తలపెట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. లాభాలు అనేవి ఉంటాయి. తృతీయ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నాడు. తృతీయం అంటే విక్రమ భావానికి సంబంధించిన భావము, సోదర సోదరమైన భావం కాబట్టి అందరి సహకారాలు కూడా లభిస్తాయి. వాళ్లతో కలిసి అంటే అన్ని పనులు కూడా సహకరిస్తారు.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం వందనీయం తిలోకేశం తం నమామి బృహస్పతి. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు. ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం. రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరంన్నర అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం. గురుడి యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు. ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్న, శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క గోచారం, గురువు యొక్క శుభదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు సంచారం వల్ల అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి? సంతాన సౌఖ్యం వటనే పటుత్వం శరీర పుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర చమీకరాభూషణ సత్యమేదో మీమాంస తీర్థాని యశ సురేజ్యాత్. భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం, వక్తృత్వము, శరీర పుష్టి, ధనము, పుత్రులు, జ్ఞానము, బుద్ధి, తంత్ర విచారం, రాజ సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం, వినోద ప్రీతి, వేదార్థ జ్ఞానము, శరీర బలము, గుర్రాలు, గురువు, తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, సింహాసనము, గోవులు, రథాలు, వృద్ధత్వం, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సాత్వికమైన గు గుణము, మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము, తీర్థయాత్రలు, ఇవి గురువు యొక్క కారకత్వాలు. జ్యోతిష్యం బుధుడి ద్వారా రావచ్చు, గురువు ద్వారా రావచ్చు, శుక్రుడి ద్వారా కూడా రావచ్చు. అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్జనకు, గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి, శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి, యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది. వాహన సౌఖ్యము, పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, ఆచార పాలన, ద్వితీయ వివాహము, ప్రబంధ రచనా శాస్త్రము, జ్యేష్ఠ సోదరులు, పశు సంపద, శుభకార్యాలు, పౌష్టిక కర్మలు అంటే శాంతులు చేయడం, యోగాభ్యాసము, గురుత్వము, బోధన అంటే టీచింగు, మంత్రోపదేశము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు, వేద పండితులు, జ్ఞాపక శక్తి, నూతన ఆవిష్కరణ, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు తీపి, ఈశానము, తేనెకళ్ళు, సంస్కృత భాష, గర్వము, ఆడంబరం లేని వేషం అంటే సింపుల్సిటీగా ఉండడం, స్థూలకాయం అంటే లావుగా ఉండడం, పచ్చని కన్నులు, దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి. గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, భవనాలు, గోమేధికం ఇతనికి చెప్పబడ్డాయి. మరియు కనక పుష్యరాగం, పితామహుడు అంటే తండ్రి తండ్రి, దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురుదోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం. ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది. దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం.